Backstage Pass Institute of Gaming. For more details, contact 7093965965. బాగుంది కొట్టుకోవటానికి మాత్రం ఉండాలి ఎవడరా నువ్వు పేరు చెప్తే కానీ తనులు తినవా నన్నే తీసుకుంటారా నువ్వు ఆల్రెడీ తీసేసుకున్నా ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే రా కొంచెం తెరిచి అమ్మా పారిపోట అనుకుంటది తాళం రే తాళం అన్నా దగ్గర పెట్టుకోవాల్సిందే ఏం ఆ మీ అమ్మ మీదొట్టు నీకు పగలకపోతే నన్ను అడగలు మా అమ్మ ఎందుకురా నిన్ను కొట్టడానికి మరి మామ ఎందుకు రా గుడ్ మార్నింగ్ సార్ నా పేరు ఆనంద్ సార్ జాయినింగ్ రిపోర్ట్ షూటింగ్ వచ్చా మా బ్యాచ్ నేనే ఫస్ట్ సార్ అక్కడికి తీసుకో ఎస్ సార్ లోడ్ చేయి చేసాను సార్ నన్ను కాల్ చేసిపోతారు సార్ పోనీ నేను నిన్ను కల్చనా సార్ కాలుస్తావా కల్చనా లేకపోతే ఈ వాటర్ బాటిల్ వన్ టూ త్రీ అయిందేరా అదే అర్థం కావట్లేదు సార్ మరి అదే నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే ట్రైనింగ్ లో వాడిన గన్స్ బానే ఉంటాయి కానీ డ్యూటీలో జాయిన్ అయ్యాక మేమీకి ఇచ్చే గన్స్ తాలూకు బ్యాలెన్స్ వంకి ఉంటాయి తగులుతుందనే గ్యారెంటీ లేదు సో కన్నులా పెట్టి ఇంత దిగ్గు నుండి కాల్చే దమ్ ఉంటే డిపార్ట్మెంట్ లో ఉంటు అర్థమైందా అర్థమైంది ఎవర్నిది అమలాపురం సార్ అమలాపురంలో అమ్మాయిలు బాగుంటారు కదా బాగుంటారు సార్ సార్ మీ ఎవరు వచ్చారు నా పేరు విశ్వనాథ్ సార్ రియల్ ఎస్టేట్ బిజినెస్ మాదాపూర్ లో సైట్ కొన్నాను ఓ రౌడీ షేటర్ డబ్బులు ఎమ్ నన్ను బెదిరిస్తున్నాడు సార్ ఏం పేరు వాడిది సత్తి సత్ నేను చూసుకుంటానే అన్న మన ఫ్రెండ్ విశ్వనాథ్ అని ఒక బిల్డర్ ఉన్నాడు వాడికి మధ్య నువ్వు దమ్కి ఏదని ఇచ్చావా కిడ్నాప్ చేస్తానని చెప్పినా మళ్ళీ వాడికి ఫోన్ చేసి చంపేస్తానని చెప్పు అట్లాగే అన్న మీరు ఇక్కడే ఉండను నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను నాన్న క్యారేజ్ నేను ఎక్కడికి వెళ్ళావు మొన్న ఎక్కడికి వెళ్ళావు అది ఇవాళ క్యారెట్ తీసుకొస్తే మర్చిపోతాను అనుకున్నావా ఇప్పుడే వస్తా ఉండండి రా అరబిక్ సెంటర్లో గౌరీ అనే అమ్మాయి ఉంది మా ఇంటి ఎదురుగానే ఉంటుందిరా ఉంటే నా వైపు అదలా ఉంటుంది నువ్వు అని తెలియక చాలా బాగుంటుందిరా బాగుంటే లవ్ చేసేస్తా మనకు రా లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తుంది ले सिस्टम ऑटोमेटलाइज చేస్తాం అంటే మరి బాంట్ ఏం జలం అంకో ఇదేంటి లానే 1 and 2 and 3 and 4 5 Right and left and left and one and two and three and five and six and seven and eight. Left stretch, right stretch, left, left and right. And left right, and, left and, left and, and right. <laughs> Guys, just keep doing, I'll be back. భయం భక్తి లేదు గాడ్దలాగా దునపోతున్నా బయట నుంచి ఎవరో చూస్తున్నారు కాస్త ఇబ్బందిగా ఉంది ఏంట్రా అక్కడ తినేస్తారు అమ్మాయిల్ని కామ పిసాచాలా ఉన్నారు వెదవ ఫ్రెండ్స్ నువ్వు అవుట్ అవుట్ ఏంట్రా చూడకూడదా వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేది మనకు చూపించడానికే సంగతి మీ నాన్నతో చెప్పు

పనికి వస్తాడు తీసుకొచ్చి నెత్తి ఎక్కించుకుంటారా సిగ్గులేదు ఫ్రెండ్షిప్ ఎందుకు దిమాగ్ ఖరాబ్ అయింది సల నీకే పగిలింది రెస్ట్ తీసుకో ఇంకా అంకుల్ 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 సాఫ్ట్వేర్ ఇంజనీర్ మీ అక్క లోపు

యంగ్ అండ్ డైనమిక్ చార్మింగ్ హీరో ఆఫ్ అవర్ కాలనీ మిస్టర్ బ్రహ్మి గారుకి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలుసు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యు మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి ఐ వానా మ్యారీ యు ఇట్లు మీ నటాషా ఇంటర్ ఫస్ట్ ఇయర్ బై బిసి హౌ గర్ల్స్ ఆర్ క్రేజ్ అబౌట్ మీ ఐ డోంట్ నో మరి ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అంటే హౌ హౌ అట్లీస్ట్ శృతి ఏజెంట్ ఓకే అడ్జస్ట్ అయిపోవచ్చు మన కాండిలో నటాషాని ఏ అమ్మాయి లేదే అది కాదండి రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే చేసుకున్న వేస్ట్ ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం ఓహో మీకు బర్త్డేలు విషెస్ కూడానా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మాలని యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పాను రా నీకు ఖర్చులకి డబ్బులు అడగడం మానేశావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది నువ్వేం చేస్తావు తెలియదు ఐమాక్స్కి వెళ్దాం

పండు అంటే ఎవర నువ్వు పండు చెప్పు ఎవరు నువ్వు నొక్కా కోనా పండు కోన బాబా చెప్పు అనే పండుగ అవును ఎవడు కొడితే దెమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగ నేనే ఏంటి చేతి Oh. Yeah, you got కలిసి పరువు మా దగ్గర పని చేస్తావా నేను ఎవడ దగ్గర పని పనిచేయను పనేటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కాదు ఇక్కడ మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆళ్ళ పేరు ఎత్తు నాకేదైతే భయం ముందు అది ముందేసే అలవాటు ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు మీ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పెద్ద పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జామ్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక ఈ రాంగ్ హ్యాండ్లింగ్ చేశాను కా రెది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా నువ్వు నాకు నచ్చవురా అనే ఎవరి కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి బలు పెక్కు మనకి క బాబు దరిందా ఏ అరవకో మొన్న లగే లగే కాలింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు అలాయా లే ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గాళ్ళకిపోయారు చచ ధర్మం చేయండి బాబు గొంత కారిపోతను గుลกుజ్జ డబ్బులు లేవు పరాపా ఓకే లే లే ఎవరు అడిగారురా నిన్ను ఎవడు అడిగారురా ఏ అరంటౌంట్రా ది రిస్పెక్ట్ కాల్ తీసి కిందకే కాలు తీసేది ఈ లేని అడిగాను లేదన్నాడు కొట్టాడు ఈ గుడ్డు అడిగాను లేదన్నాడు కొట్టాడు వాళ్ళు తిట్టనే పెడతాను నువ్వు ఎవడో నన్ను పంపడానికి ఇది మాట్లాడుతున్నా ఏంటి బొచ్చా నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను పో నువ్వు చెప్పడం అంటే థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగులు దొరకాలండి ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము పంట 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 పేరేంటి శృతి శృతి ఎక్కడికి వెళ్తున్నావు కేర్ఫుల్ కేర్ఫుల్ ఏరోబిక్స్ క్లాస్ కి ఏరోబిక్ క్లాస్ కా ఎందుకు ఏరోబిక్ క్లాస్ కి బానే ఉన్నావుగా సర్ ఐ హావ్ టు గో ఇంతకు ముందు పోలీస్ స్టేషన్ కి వచ్చావా లేదు సర్ వస్తావా ఎక్స్క్యూజ్ మీ అల్ ఎక్కడ ఉంటావు ఎందుకు సర్ ఏయ్ పోలీస్ హ అడ్రస్ రాసి అట్లా రాసి ఎందుకు సార్ పోలీస్ ఆనంద్ సార్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ సార్ ఎవరు చెప్పారా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సాంగత్యం కోరుతోందిరా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్కి వెళ్ళాలి చల్ వేయాల్సిందేవండి నారాయణ మనిషిని చెప్పన్నా అడ సందు మలుపు తిరగని చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా defense ke హ Janahh are on the task. Who took it? Nyeai�� man are getting there! Who are హలో you? Who are calling <is> చెప్పు Hello, hello. Where are you there? Ven, Ven. No, put me there, let me tell. You know, murder me. Let me tell you where are you! Fire my fire! The set is això. Jump! Vit వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసి గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం తీసుకొస్తున్నా ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ఉందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ అండి ఎక్కడ ఉంటాడు ఇక్కడే కాలనీలో ఉంటాడు ఈ టైంలో ఎక్కడికి వెళ్ళొస్తున్నారా సినిమా సినిమా రా నిన్నే రైట్ రైట్ రా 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 చెక్ చేయండి రా రా చెయ్యాలి అయితే నేను వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోల్డ్ పనులు ఉన్నాయి చెప్తే నీకు ఏంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఏంటి పనులు ఎవరితో మాట్లాడతావు తెలుసా ఏదో గన్న దొరికిందని ఇచ్చాం నన్ను పాటు ఏంట ఏంటి ఏయ్ హే అమ్మాయి ఇది వెళ్ళిపోయింది సార్ సో ఏంటీ సో ఏం జరుగుతుంది ఎవరో రోడ్డు మీద గందరిస్తే తీసుకొచ్చి ఇచ్చేయండి సార్ ఈయన ఏమో అన్ ది బెస్ట్ చంపింది వాళ్ళే కానీ చంపించింది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే పాలేటే వాడికి హాలి బాయ్ ఫుల్ సపోర్ట్ ఉంది ఏంటి హాలి బై గట్ సపోర్టు హు ఆ అలీబాయి గడి పీక్ కొస్తాను ఖచ్చితంగా కొస్తాను వాడి పీక్ సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు విన జనాలు భయపడాలి ముందు ఆ బాల్ రెటన్ సార్ వస్తున్నారు నమస్కారం మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్యా మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్పండి మా అబ్బాయికి గుండె జబ్బు చేసింది సార్ మేము టెట్ ఈవినింగ్ సార్ రా రా సార్ చంపింది నేనే ఎందుకు పాత కక్షలో వాడికి నాకు పడదు అందుకునే చంపేశా పోలీసులకు ఎప్పుడు లొంగిపోతారు ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు చంపి అప్పుడు లొంగుతాను ఈలో అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంపా ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారో ఎంపీ కేరు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు అంత కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకొని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సిక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుతుంటే విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మధుసన కోసం మే తిరుగుతుంటే మీరు మధుసన ఇంటర్వ్యూ తెస్తారు మీ లో పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి ఏకేకా డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకోనిది మేమే మేము పట్టుకున్నప్పుడు చెప్తాం బయలుదేరండి వస్తాను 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 అబ్బా చేద్దాం అలాంటి గతి మీకు పట్టకుండా దేవుడి వల్ల కలగ చూస్తాడు ధర్మం చేయండి బాబుండో అలాగా అద్దాం దార్కే ఉంది నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడగకుండా నే నన్ను ఎందుకు పోకుండా సున్న పొతలా ఉంటావు అడుకోవడం తప్ప వేరే హై హెయిన్ వాట్ సార్ ఏదైనా పని పాట చేసుకుని బతకచ్చు కదా అడ్డగాడిలో పెరిగాడు మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చిచ్చి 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 ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి కూర్చున్నా ఇప్పుడు నేను ముష్టివాణి కాదు డ్యూటీ దిగాను ఆయన కస్టమర్ తీసుకోవట్లేను ఏదో మనకి ఎందుకంటే చెప్పరా హాలిడేస్ చెప్పరా ఏంటి అలా ఇచ్చావు నీలాంటి అడ్డం అనేది అడుగుంటాను కానీ అడ్డం అని తిండి తిన్నాను హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను ఎంతేంటి అలా అరుస్తున్నాం రేపు సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టి వాళ్ళకి ప్రెసిడెంట్ని మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టానుకో నీకు ఫ్రంట్ బ్యాక్ హలో రై ఎరబైక్ టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా హాయ్ శృతి హ కమ్ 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 హియర్ ఏయ్ నీ ఫేస్ కి ఇమేజ్ కి అంట అంటే హాయ్ హై అంటదా షట్ అప్ యు నో హూ ఇస్ షీస్ మై గర్ల్ ఫ్రెండ్ హాయ్ హాయ్ హై గ్లామ లేదురా లుసన్ చూడు అదేవుదేవుదేవుదేవుదేవుడ ఏవడ ఏయ్ నీ ఫేస్ ఏంటి ఏజెంట్ కింద గేజ్ ఏంటి హ్

ఒకటి కత్తితో కట్టా ఓ పని చేయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్ ఉద్దేశం కూడా లేదు కట్టు కట్టి కట్టా ఎలా కడతారా అనయ్య బ్లడ్ బాగుతుంది అక్కడ అరే నీ కదా చెప్పేది ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఇవ్వను ఎళ్ళి ఇచ్చి లోపల మనిషి